హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ప్రతి సంవత్సరం ఒక మార్వాడి ఆవిడ నాకు దీపావళికి దేవుడి గదిలో ఇవి ఇవాళ లేసేసి ఇలా క్లాతులు కుట్టడానికి ఇస్తుందండి. రాత్రి కటింగ్ చేసి ఇప్పుడు కుడుతున్నాను. ఇదిగోండి, ఇది పోయిన సంవత్సరం కుట్టిన క్లాతులు. ఇలా లేసు, ఈ లేసు అతకాలి ఇలాగా. ఇప్పుడు ఈ క్లాత్ దీన్ని మొత్తం చుట్టూరు క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి కుడుతున్నాను. చూసారా, ఇలా ఫోల్డ్ చేసి కుట్టి దానిపైన ఇలా లేసేస్తున్నాను. అలా పెద్ద క్లాత్, ఇంత చిన్న సైజు నుంచి పెద్ద క్లాత్ వరకు ఉన్నాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చిన్న చిన్నవి కుట్టుకుంటూ కూడా మనం డబ్బులు తీసుకోవచ్చు. ఇంట్లో ఉండి ఖాళీగా ఏం చేస్తామండి, ఇలాంటి చిన్న చిన్నవి కుట్టుకున్నా కూడా మనకి ఏదో ఖర్చుకు వస్తాయి కదా. నాలా మిషన్ కుట్టుకునే వాళ్ళు అందరూ ఉన్నారు, నాకు ఏం రాదు, బ్లౌజ్ కుట్టడం రాదని ఇలాంటివి కూడా కుట్టుకోవచ్చు. ఎవరైనా ఏదైనా సరే చిన్న క్లాత్ ఇచ్చినా కూడా కుట్టను అనకుండా కుట్టండి. బయట 50 రూపాయలు తీసుకుంటే మనం ఇంక తక్కువ ఒక 10 రూపాయలు 5 రూపాయలు హోసి అమ్మే ఓ 10 రూపాయలు తగ్గింది కదా అని మనకే తెచ్చిస్తారు. ఓకేనా? ఇలా ట్రై చేయండి, పని అవుతుంది. అలా అలా ఒక్కోటి ఒక్కోటి కుడుతుంటే కూడా మనకి బాగా కుట్టడం అలవాటు అవుతుంది. సరేనా ఫ్రెండ్స్, బాయ్.